నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండల పరిధిలోని నాలగంగాడు గ్రామ పంచాయతీ కోటూరు గ్రామానికి చెందిన పావని తన భర్త నందకుమార్ డ్రీమ్ మేకర్స్ అను కన్సల్టెన్సీని నడుపుతున్నామని తెలిపారు. వారు రీకాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి 124 మంది ఉద్యోగులను ఉద్యోగ నిమిత్తం తమ కన్సల్టెన్సీ ద్వారా పంపడం జరిగిందని తెలిపారు. రీకన్స్ కంపెనీ వారికి సెక్యూర్ డిపాజిట్ కింద 1,25,00,000 రూపాయలను డిపాజిట్ చేసినట్లు తెలిపారు. నిరుద్యోగులను ఉద్యోగంలో చేర్చుకున్న సదరు కంపెనీ వారు 2 నెలలు మాత్రమే జీతాలను చెల్లించి ప్రస్తుతం 4 నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో సదరు ఉద్యోగులు మోసపోయామని తెలుసుకుని కన్సల్టెన్సీ నడుపుతున్న తనని మరియు తన భర్త నందకుమార్లను ఇబ్బంది పెడుతున్నారని, రోడ్డుకు ఈడుస్తున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు పావని, నా భర్త పేరు నందకుమార్. నాది కోటూరు గ్రామం, బంగారుపాళ్యం మండలం, చిత్తూరు జిల్లా. నేను డ్రీమ్ మేకర్స్ అనే కంపెనీని గత 2 సంవత్సరాలుగా నడుపుతున్నాను. ఈ డ్రీమ్ మేకర్స్ విధులు ఏంటంటే, కొంతమంది విద్యార్థులను సెక్యూర్ డిపాజిట్ ద్వారా కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలకు ఉద్యోగ నిమిత్తం పంపడం జరుగుతుంది. ఈ ఈ ఈ ప్రాసెస్లో వినోద్ అనే వ్యక్తి, అనగా ఐలాస్ టెక్ కంపెనీకి వినోద్ అనే వ్యక్తికి 85 లక్షలు పేమెంట్ చేసి 70 మందిని జాయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా చందన అనే అమ్మాయికి సిస్టిమా అనే కంపెనీ, చందన అనే అమ్మాయికి సిస్టిమా అనే కంపెనీ ద్వారా 50 లక్షలు కట్టి 25 మందిని జాయిన్ చేయించడం జరిగింది. అదేలాగా వైవిఆర్ ఎలివేటర్స్ బెంగళూరు కంపెనీ, ఆ కంపెనీకి 50 లక్షలు కట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి జాయిన్ చేయించడం జరుగుతుంది. ఈ 3 కంపెనీలు క్లోజ్ చేయడం వల్ల, ఈ ముగ్గురు ఫ్రాడ్ చేయడం వల్ల అంతమంది విద్యార్థులు బయట రావడం జరిగింది. ఆ సమయంలో అందరూ కేసు వేసి ఇలా ఇలా చేస్తారని బెదిరించగా నేను నా చేతి నుంచి అమౌంట్ 1,25,00,000 అమౌంట్ని రెకాన్సిస్ అనే కంపెనీకి కట్టి ఈ 3 కంపెనీల నుంచి బయట వచ్చిన వాళ్ళని రెకాన్సిస్ అనే కంపెనీలో జాయిన్ చేయించడం జరిగింది. ఈ రెకాన్సిస్ కంపెనీలో 2 నెలలు మాత్రమే జీతాలు వేసి గత 4 నెలలుగా జీతాలు వేయకుండానే ఉన్నారు. రెకాన్సిస్ కంపెనీ ఓనరు తన పేరు స్వరూప్. ఇతనికి 1,25,00,000 నేను పేమెంట్ చేయడం జరిగింది. తిను నా అమౌంట్ తీసుకొని 2 నెలలు మాత్రమే జీతం ఇచ్చి 4 నెలలు ఇవ్వకుండా ఉన్నాడు. అడగగా ప్రతి క్యాండిడేట్స్ అందరినీ రిమూవ్ చేస్తాము, మేము ఉన్నప్పుడు డబ్బులు ఇస్తామని బెదిరించాడు. తీరా కంపెనీ గురించి నేను ఆరా తీయంగా అతను స్వరూప్ అని, చిత్తూరుకు చెందినవాడని, ఇంతకుముందు కొడిగో అనే కంపెనీ బెంగళూరులో పెట్టి ఐపీ వేశాడని తెలిసింది. కానీ ఇతను నాతో మాట్లాడినప్పుడు తన పేరు లక్ష్మీనారాయణ అని, తనది అనంతపురం అని చెప్పి నన్ను మోసం చేసి అమౌంట్ తీసుకున్నారు. ఈరోజు నేను గట్టిగా అడగంగా అందరినీ నేను జాయిన్ చేయించిన 147 మందిని ఉద్యోగం నుంచి నేను తీసేస్తాను, నా వల్ల అయితే జీతాలు ఇస్తాను, మీరు కట్టిన అమౌంట్ కట్టడానికి నేను 3 నెలలు నాకు గడువు కావాలి అని బెదిరించాడు. ఈ విషయం అంతవరకు ఎవరైతే జాయిన్ చేయించిన ఉద్యోగులు నేను, నా భర్త, నా కంపెనీ మేము మోసం చేశామని పత్రికల్లో ప్రకటనలు ఇవ్వడం, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం, ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళని బెదిరించడం, నేను మోసం చేశాను నన్ను ఎలిగేట్ చేయడం, నన్ను బూతులు మాట్లాడడం జరుగుతుంది.